ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లాలో ఈ తెల్లవారుజామున జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతదేహాలను వెలికితీశారు. కర్నూలు బస్సు ప్రమాద మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని ప్రకటించిన ప్రధానమంత్రి. అటవీ భూముల సంరక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. యువతకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు రోజ్గార్ మేళాలు ఉపయోగపడతాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. పెట్టుబడులు పెట్టేందుకు తగిన వనరులు ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉన్నాయని IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. వార్తల వివరాలు. కర్నూలు జిల్లాలో ఈ తెల్లవారుజామున బస్సులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కల్లూరు మండలం చిన్నటేకూరు వద్ద హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ద్విచక్ర వాహనం ఢీకొనడంతో ప్రమాదం జరిగిందని జిల్లా కలెక్టర్ ఏ సిరి తెలిపారు. బైక్ ఢీకొన్న తరువాత మంటలు చెలరేగటం వల్ల ప్రమాదం జరిగిందని, ఈ ఘటనలో పంతొమ్మిది మంది మృతదేహాలను వెలికితీశామని చెప్పారు. ప్రమాద ఘటనపై ఆమె ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఫైర్ తగలడం వల్ల ఫైర్ రావడం జరిగింది. లెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక లెవెన్ మనకి జీజీహెచ్ లో, ఆ తర్వాత ఇంక హాస్పిటల్లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ, మొత్తం కలిపి మనం ట్వంటీ వన్ ఇంజరీస్ జరిగినాయి. వాళ్ళంతా కూడా స్టేబుల్ గా ఉన్నారు. తొమ్మిది మాకు కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి. డ్రైవర్స్ దూకేశారు, వాళ్ళు తప్పించుకోగలిగారు. ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడము, అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము. ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంతా కూడా హెల్ప్.
ప్రమాదం జరిగిన స్థలాన్ని కర్నూలు పార్లమెంట్ సభ్యురాలు బి శబరి, రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి, హోంమంత్రి వి అనిత పరిశీలించారు. ప్రమాదం జరగటానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక ఈ ప్రమాద ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో ప్రాణనష్టం జరగటం తీవ్రంగా కలిచివేసిందని రాష్ట్రపతి ముర్ము విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందిస్తూ కర్నూలులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాద ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రధానమంత్రి సహాయ నిధి కింద మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయల చొప్పున పరిహారాన్ని ప్రకటించారు. ఈ ఘటనపై ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ విచారం వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన తెలంగాణ పౌరుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు, గాయపడిన వారికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దుబాయ్ నుంచి అధికారులతో శ్రవణ మాధ్యమం ద్వారా సమీక్ష నిర్వహించారు. అక్కడ చేపట్టిన సహాయక చర్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ బస్సు ప్రమాదంలో పెద్ద సంఖ్యలో ప్రయాణికులు చనిపోవటంపై విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు అత్యుత్తమ వైద్యాన్ని అందించాలని, మృతదేహాలను త్వరితగతిన గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించాలని ఆదేశించారు. బాధిత కుటుంబాలను ఆదుకోవాలని, గాయపడ్డ వారికి పూర్తిస్థాయిలో వైద్యం అందేలా అధికారులు, మంత్రులు పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఘటనపై పూర్తి విచారణ జరిపి నివేదిక అందించాలని ఆదేశించారు. అటవీ భూముల సంరక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. కృష్ణా జిల్లా గన్నవరంలో నిర్వహించిన అటవీశాఖ రాష్ట్రస్థాయి అధికారుల కార్యశాలలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ అడవుల పరిరక్షణకు మొక్కల పెంపకానికి ప్రాధాన్యతనిస్తున్నామన్నారు. గిరిజన ప్రాంతాల్లోనూ మొక్కల పెంపకానికి నర్సరీలను ఏర్పాటు చేస్తామని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ,
మనందరి ప్రథమ బాధ్యత to protect the forest. Target twenty forty సెవెన్కి it should be fifty percent, but it is a tough challenge. ఈ సముద్ర కోతను గురవకుండా ఉండటానికి, సునామీ నుంచి రక్షించడానికి ప్రతి తీర ప్రాంతానికి స్పష్టమైన కాలపరిమితులు ఉండాలి. అలాగే తీర ప్రాంత ప్రజల తాలూకు జీవన భద్రతని ఇది పెంచుతుంది. గిరిజన గ్రామాల్లో కూడా మీరు నర్సరీలు ఏర్పాటు చేసి స్థానిక ప్రజల ద్వారా అడవి సేకరించి అరుదైన జాతుల్ని పెంచాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రతి నర్సరీ నుండి వెయ్యి నుండి ఒక రెండు వేల మొక్కలు పెంచినా కానీ మన రాష్ట్ర మరింత బలంగా సమృద్ధిగా పెరుగుతుంది.
దేశవ్యాప్తంగా నలభై ఒక్క ప్రదేశాల్లో నిర్వహిస్తున్న రోజ్గార్ మేళా కార్యక్రమంలో భాగంగా దృశ్య మాధ్యమం ద్వారా కొత్తగా నియమితులైన యాభై ఒక్క వెయ్యి మందికి పైగా నియామక పత్రాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అందజేశారు. Vijayawada లో జరిగిన కార్యక్రమంలో కేంద్ర భారీ పరిశ్రమలు, ఉక్కుశాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పాల్గొని అరవై తొమ్మిది మందికి నియామక పత్రాలు అందించారు. యువతకు ఉపాధి అవకాశాలను కల్పిస్తూ దేశ నిర్మాణంలో భాగస్వాములను చేసేందుకు రోజ్గార్ మేళాలు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పేర్కొంటూ,
ఈ రోజ్గార్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు పది లక్షల పైగా ఉద్యోగాలు రోజ్గార్ మేళా కార్యక్రమం ద్వారా నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈరోజు Vijayawada లో మనం యాభై ఒక్క వేల మంది యువతకు నియామక పత్రాలు అందజేసేటువంటి ఒక కార్యక్రమానికి ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఏడు ప్రభుత్వ శాఖల్లో నియామక పత్రాలు అందజేయడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక సేవల విభాగం ఆధ్వర్యంలో ఈరోజు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మీ మూలధనం మీ హక్కు ప్రత్యేక ప్రచార కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ కన్వీనర్ సివిఎన్ భాస్కర్రావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ బ్యాంకులు, ఆర్థిక సంస్థలతో ఉన్న క్లెయిమ్ చేయని డిపాజిట్లను వాటి ఖాతాదారులు, హక్కుదారులు తిరిగి పొందే విధానంపై ప్రజలకు అవగాహన కల్పిస్తామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో అవగాహన శిబిరాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ శిబిరాల్లో ప్రజలు పాల్గొని బ్యాంకు ఖాతాల వివరాలను తెలుసుకోవటమే కాకుండా క్లెయిమ్ చేయని డిపాజిట్లు అసలైన లబ్ధిదారులకు అందేలా మీ మూలధనం మీ హక్కు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సివిఎన్ భాస్కర్రావు పేర్కొన్నారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ స్లాబులు తగ్గింపు ద్వారా నిత్యావసర వస్తువులతో పాటు ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్ వంటి వస్తువుల ధరలు అందుబాటులోకి వచ్చాయని బాపట్ల జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో పన్నెండు శాతం పన్నులో ఉన్న వస్తువులన్నీ దాదాపుగా ఐదు శాతంకి వచ్చాయని, ఇరవై ఎనిమిది శాతం పన్నులో ఉన్న వస్తువులు పద్దెనిమిది శాతం స్లాబులోకి వచ్చాయని తెలిపారు. వీటి ఫలితంగా సామాన్యులకు ఆర్థిక వెసులుబాటుతో పాటుగా వ్యాపారులకు సైతం అమ్మకాలు పెరిగాయని బాపట్ల జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు టి సురేష్ తెలిపారు. పెట్టుబడులు పెట్టేందుకు తగిన వనరులు ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉన్నాయని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ నిర్వహించిన భాగస్వామ్య సదస్సు రోడ్ షోలో మంత్రి ఈరోజు పాల్గొని రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు ఉన్న అవకాశాల గురించి వివరించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ,
Not only land Google in India, but to actually make India the next destination for data centers across the world. It took us thirteen months, which was one month more than what we agreed we'll deliver. So we still regret the fact that we took a month more. ArcelorMittal building India's largest steel plant in our state. This project pretty much got discussed over a Zoom call. The Honorable Chief Minister met the Honorable Prime Minister Modi ji, and across the table, they literally agreed on the way forward, got the project cleared. In November, we are laying foundation.
ఈరోజు ఐక్యరాజ్యసమితి ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచ దేశాల మధ్య మైత్రి సంబంధాలు పెంపొందించటం, అంతర్జాతీయ శాంతి భద్రతలను కాపాడటం, దేశాల ఆర్థికాభివృద్ధికి కృషి చేయటం వంటి లక్ష్యాలతో పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన ఐక్యరాజ్యసమితి ఆవిర్భవించింది. అప్పటి నుండి ప్రతి ఏటా ఇదే రోజును ఐక్యరాజ్యసమితి దినోత్సవంగా పాటిస్తున్నారు. వాతావరణం. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది రానున్న ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ బలపడే అవకాశముందని వెల్లడించింది. దీని ప్రభావంతో రానున్న ఐదు రోజుల పాటు రాష్ట్రంలో అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కర్నూలు జిల్లాలో ఈ తెల్లవారుజామున జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతదేహాలను వెలికితీశారు. కర్నూలు బస్సు ప్రమాద మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని ప్రకటించిన ప్రధానమంత్రి. అటవీ భూముల సంరక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. యువతకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు రోజ్గార్ మేళాలు ఉపయోగపడతాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు.
పెట్టుబడులు పెట్టేందుకు తగిన వనరులు ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉన్నాయని IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.